బీపీ, హైబీపీ అనేది ఇదివరకు వయసు పైబడిన వారిలో కనిపించేది. కానీ ఇప్పుడు అది యువతలోనూ కనబడుతుంది. అది కాక బీపీ ఎక్కువగా ఉన్నవారు కొన్ని పదార్థాలకు దూరంగా ఉండాలి. అందులో ఉప్పు. ఉప్పులో సోడియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పును హైబీపీ రోగులకు శత్రువు అంటారు. ఆహారంలో సముద్రపు ఉప్పుకు బదులుగా రాతి ఉప్పును ఉపయోగించడం మంచిది. ఇక ప్రాసెస్ చేసిన మాంసం జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే అందులో సోడియం పరిమాణం కూడా చాలా ఎక్కువ. దానిని కాపాడేందుకు ఉప్పు కలుపుతారు. కాబట్టి ప్రాసెస్ చేసిన మాంసాన్ని తినకూడదు. ఇది కాకుండా సాస్లు, ఊరగాయలు, చీజ్ శాండ్విచ్లు తినడం వల్ల సమస్య వేగంగా పెరుగుతుంది. ఇక కాఫీ. ఇక కాఫీలో ఉండే కెఫెన్ రక్తపోటును పెంచడానికి పనిచేస్తుంది. కాబట్టి అధిక రక్తపోటు ఉన్న రోగులు కాఫీని మానేయడం చాలా మంచిది. అలాగే ప్యాక్డ్ ఫుడ్లో కూడా సాధారణంగా అధిక మొత్తంలో సోడియం ఉంటుంది. అందుకే మార్కెట్లో ఉండే ప్యాక్డ్ ఫుడ్స్కు బదులుగా ఇంట్లోనే ఆరోగ్యకరమైన ఆహారాన్ని చేసుకుని తినడం మంచిది.